Hi hello welcome to our channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ గృహకల్ప గృహ సముదాయం indiramma illu, అందులో మన పేరు బెనిఫిషరీ నేమ్ అనేది ఉందా లేదా అనేది ఈజీగా మన మొబైల్ నుంచే ఏ విధంగా చూసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. అదేంటంటే indiramma illu, Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ళ పథకం. సో గాయ్స్, ఇదైతే నిజంగా ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన indiramma illu వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వట్లేదని చెప్పేసి కొంతమంది అయితే కామెంట్ చేయడం జరిగింది. సో గాయ్స్, ఇప్పుడైతే ఇది అందరికీ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇది నిజంగా ఇది గుడ్ న్యూసే. ఎందుకంటే indiramma illu ఆ వెబ్సైట్లో మా ఎలిజిబుల్ లిస్ట్లో మన పేరు ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది ఇప్పుడు మళ్ళీ అయితే ఒకసారి చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో గాయ్స్, ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఒక్కసారి మీ బ్రౌజర్లో టీజీ హౌసింగ్ అని సెర్చ్ చేయండి. ఇక్కడ నేను ఆల్రెడీ సెర్చ్ చేశాను కాబట్టి ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ టీజీ హౌసింగ్ అని అయితే సెర్చ్ చేయండి, ఇక్కడ మీకు చూపిస్తుంది తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ లిమిటెడ్ అని. సో ఇక్కడ ట్యాప్ చేసిన వెంటనే మీకు ఇక్కడ హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ హోమ్ పేజీ అనేది ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు రైట్ సైడ్లో ట్యాప్ చేయండి. ఇక్కడ రైట్ సైడ్లో కనుక మీకు చూస్తే ఇక్కడ 2 ఫింగర్స్ తోటి ట్యాప్ చేయండి. సో ఇక్కడ చూడండి, మీకు ఇట్లా ఒకవేళ స్క్రీన్ కనుక ఇట్లా చూపించలేకపోతే మళ్ళీ ఒకసారి కొత్తగా చూసేవారికి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇక్కడ రైట్ సైడ్లో ఇట్లా హోమ్ స్క్రీన్ ఇట్లా వచ్చిన వెంటనే రైట్ సైడ్లో ఇక డెస్క్టాప్ సైట్ అని ట్యాప్ చేయండి. ఇట్లా టిక్ మార్క్ పెడితే ఇట్లా సేమ్ మీరు సిస్టంలో చూసినట్టయితే ఇట్లా చూపిస్తుంది. సో గైస్, మళ్ళీ అయితే ఒకసారి చూడండి ఇక్కడ. So eligible beneficiaries, to be verified beneficiaries, disabled beneficiaries, beneficiary loans component details, beneficiary search. ఓకేనా? సో గైస్, ఇక్కడైతే మనం ఎలిజిబుల్ బెనిఫిషరీస్ ద్వారా ఇక్కడ మనం పేరు ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి ఇక్కడ టాప్ చేస్తున్నా చూడండి. సో ఇదన్నమాట, ఇక్కడ ఎలిజిబుల్ బెనిఫిషరీ అని కనిపిస్తుంది కదా, దీనిపైన ట్యాప్ చేసినాక వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే డిస్టిక్ వైజ్ ఎలిజిబుల్ అనే లిస్ట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ జిల్లాలు అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. సో గాయ్స్, ఇదివరకు నేను చూపించిన జిల్లా అయితే కాకుండా ఇదివరకు వీడియోలో చూపెట్టిన జిల్లా కాకుండా ఈసారి ఇంకో జిల్లాని అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నాను. సో గాయస్, ఇక్కడైతే పెద్దపల్లి జిల్లా. సో మీకు నచ్చిన జిల్లా, మీరున్న జిల్లాను సెలెక్ట్ చేసుకోండి. వాటెవర్ ఏదైనా సరే మీరున్న జిల్లా, విలేజ్, మండల్ అట్లా చూసుకోవచ్చు. సో ఇక్కడ నాకు ఒక జిల్లాని అయితే ట్యాప్ చేసి చూస్తున్నా. ఇక్కడ పెద్దపల్లి జిల్లాను ట్యాప్ చేశాను. సో జిల్లా పైన ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మళ్ళీ మండల్ వైజ్ ఎలిజిబుల్ లిస్ట్, ఓకేనా. ఇక్కడ మళ్ళీ ఆ పెద్దపల్లి జిల్లాలో ఎన్ని మండల్స్ ఉన్నాయి, అవి ఏంటి అనేది ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. సో గాయస్, ఇక్కడ ఇన్ని మండలాల లిస్ట్ అయితే కనిపిస్తున్నాయి కదా. మండలాల పైన మళ్ళీ మీరున్న మండల్ పైన ట్యాప్ చేసుకొని ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ what ever మీరున్న ఏదో ఒక మండల్, మీరున్న మండల్ పైన ఒకసారి ట్యాప్ చేస్తే కనుక అందులో మళ్ళీ విలేజ్ వైజ్ వస్తుంది. ఇక్కడ నేనేం చేస్తున్నాను అంటే ఒక ఎలిగేడ్ అనే ఒక విలేజ్ పైన ట్యాప్ చేశాను. సారీ, ఎలిగేడ్ అనే మండల్ పైన ట్యాప్ చేశాను. సో ట్యాప్ చేసేగానే ఇక్కడ ఏమొచ్చింది, ఇక్కడ మళ్ళీ మండల్ పైన ట్యాప్ చేస్తే మళ్ళీ విలేజ్ వైజ్ వచ్చింది. ఓకేనా, మళ్ళీ విలేజ్ వైజ్ లిస్ట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ విలేజ్ని సెలెక్ట్ చేసుకుంటున్నా, ఎలిగేడు మండల్లో సో అండ్ సో మండల్లో ఇక్కడ ఇంకొక విలేజ్ని అయితే సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ ఇంకొక విలేజ్ అనేది ట్యాప్ చేశాను. సో ట్యాప్ చేయగానే ఇక్కడ మళ్ళీ విలేజ్లో ఉన్న లిస్ట్ అయితే మొత్తం ఓపెన్ అవ్వడం జరిగింది. ఓకేనా, ఇలాగా మీరు డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ district, mandal, village, beneficiary ID, beneficiary name, father name, ration card number, stage, total expenditure అనేది ఇక్కడ సవివరంగా డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ బెనిఫిషరీ ఐడి అని ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కదా, అందులో ఉన్న నెంబర్ పైన ట్యాప్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్కి అయితే రావడం జరుగుతుంది. సో మీరు ఏదో ఒక ట్యాప్ చేస్తే మీకు సో అండ్ సో ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇట్లా వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ డీటెయిల్స్ వచ్చినాక సో మీ ఏంటి డీటెయిల్స్ ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు, ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మళ్ళీ హోమ్ పేజ్కి వెళ్ళాలంటే సో ఇక్కడ లోగో పైన ట్యాప్ చేస్తే మళ్ళీ సేమ్ హోమ్ పేజీకి అయితే రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you very much.